అండి. మన దేశంలో మనం కట్టే ట్యాక్స్ పేయర్స్ డబ్బులు కావచ్చు, లేకపోతే బ్యాంకుల్లో దాచుకుని సేవింగ్స్ అకౌంట్లలో కావచ్చు, లేకపోతే రకరకాల చిన్న చితక అకౌంట్లు అన్నిట్లో కూడా దాచుకున్న డబ్బులు కావచ్చు. ఈ రెండు రకాలుగా, అంటే బ్యాంకుల్లోనే కాదండి, పోస్ట్ ఆఫీసులో కావచ్చు, రకరకాల ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో కావచ్చు, వీటిలన్నిట్లో దాచుకునే డబ్బులు, బ్యాంకుల్లో దాచుకునే ఇవన్నీ కూడాను నిజంగా పోనీ ఎవరికైనా ఉపయోగపడుతున్నాయి అంటే చాలా తక్కువ మందికి, పేదవాళ్ళకి ఒక 10% కూడా తక్కువ, 5% కూడా ఉపయోగపడతాయో లేదో మరి నాకైతే తెలీదు. ఎందుకంటే బ్యాంకుల్లో డెఫినెట్గా జనరల్గా ఏంటంటే పారిశ్రామికవేత్తలు, బడాబాబులు, బాగా ఇన్ఫ్లుయెన్షియల్ పర్సనాలిటీసు ఎవరికెవరికైతే బాగా పరపతి ఉంటుందో, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలతో పరపతి ఉంటుందో వాళ్ళు మంచిగా బ్యాంకుల్లో లోన్ తీసుకుంటారు. మొత్తం తర్వాత కొంతకాలం అయిన తర్వాత చేతులు ఎత్తేస్తారు, ఐపీ చుట్టేస్తారు. మొత్తం మా దగ్గర డబ్బులు లేవు, మేము కట్టడానికి మేము ఐపీ అయిపోయినాం, మేము మా ఐపీ తీసింది మా మా ఇది అంటారు. కాబట్టి ఏంటంటే, ఎందుకు చెబుతున్నానంటే ఇంత వేల కోట్లు ఆస్తులు, వేల కోట్ల డబ్బులు మాత్రము మొత్తం చక్కగాను మాఫీ చేసేస్తూ ఉంటారు. వాళ్ళు ఎవరికి చేస్తారంటే కడు పేదలకి చేస్తారంటే మళ్ళీ అట్లా ఏం లేదు, రైతులు వాళ్ళ ముక్కు పిండి వసూలు చేస్తూ ఉంటారు ఈ బ్యాంక్ అఫీషియల్స్. కానీ ఏంటంటే పెద్దవాళ్ళకి మాత్రం అసలు ఏ రూల్స్ రెగ్యులేషన్స్ ఏం ఉండవండి. బ్రహ్మాండంగా వాళ్ళు వాళ్ళు అనుకున్నట్టుగా యథేచ్ఛగా వాళ్ళు డబ్బులు తీసేసుకుంటారు. చక్కగా జల్సాగా ఇళ్ళు వాకిళ్ళు అన్నీ లగ్జరీస్ అన్నీ ఏర్పాటు చేసుకుంటారు. తర్వాత హ్యాట్స్ ఆఫ్ అనుకుంటారన్నమాట, చేతులు ఎత్తేస్తారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాగే జరుగుతుంది. నేను ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది ఇంత ఉపోద్ఘాతం అంతే. టేక్ చంద్ యాదవ్ అనే అతను, టెక్ చంద్ యాదవ్ అనే ఆయన ఒక హాకీ ప్లేయరు. ఈ మధ్య మొన్న 5-6 తారీఖులు చచ్చిపోయాడు పాపం. ఆయన మంచి ప్లేయర్గా గుర్తింపు పొందాడు. కానీ ఏంటంటే ఏదో మొగ్గగానే తుంచబడినట్టుగాను పాపం అతను కొన్ని ఆటలు, హాకీ ప్లేయర్ టోర్నమెంట్స్ ఆడినవి చక్కటి గుర్తింపు తెచ్చుకున్నాడు. కానీ ఏంటంటే దురదృష్టం అతనికంటే ఆ దురదృష్టం చాలా స్పీడ్గా పరిగెత్తిందనమాట అతని దురదృష్టం. కాబట్టి ఏంటంటే దురదృష్టం కబళించేసింది. అట్లాగే టైం బాగున్నప్పుడు అన్ని పరిస్థితులు ఎవరు కూడాను హెల్ప్ చేసేవాళ్ళు కూడాను ముందుకు రారు. ముఖ్యంగా గవర్నమెంట్లో ఉన్న పెద్దలు కూడాను వాళ్ళకు కూడాను ఎవరికి కూడా హెల్ప్ చెయ్యాలి అనే ఒక రకమైన స్ఫురణ కావచ్చు, ఒక జ్ఞానం కానీ కలగలేదు. మధ్యప్రదేశ్కు చెందిన బుందేల్ఖండ్ ప్రాంతంలో ఉంది ఈ టెక్. ఆ టెక్ చంద్ యాదవ్ అంటారన్నమాట ఇతన్ని. ఇతను చాలా చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళ నాన్న ఏదో ఆర్మీ కాంట్రాక్టర్గా పనిచేసేవాడు. ఈయన ఏం చేశాడంటే ఈయనకి చిన్నప్పటి నుంచి హాకీ మీద విపరీతమైన ప్రేమ, విపరీతమైన పొద్దున రాత్రి పగలు కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఏదన్నా హాకీ అనేది ఒక్కటే తను ఇమాజిన్ చేసుకునేవాడు అనమాట. అట్లాగూ 1960లో హాకీ జట్లు కొన్ని దేశాలతో కొంత ఇది ఓడిపోయిన తర్వాత సీరియస్గా హాకీ మీద దృష్టి పెట్టింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, లేకపోతే హాకీ ఆటకు సంబంధించిన వాళ్ళు. అయితే మేజర్ ధ్యాన్ చంద్ అనే ఆయన మాత్రం ఆయన కంట్లో పడ్డాడు ఇతను, ఈ టెక్ చంద్ యాదవ్ అనే అతను. అయితే ఆయన కాస్త ఆయన దగ్గరికి తీశాడు, ఆయన మెంటోర్గా పనిచేశాడు ఈయనకి. ఆయన నేతృత్వం, ఆయన ఆధ్వర్యంలో కావచ్చు, ఆయన శిష్యరికంలో కావచ్చు, ఈయన ఇంకా చాలా మంచి మెళకువలు నేర్చుకున్నాడు. మధ్యప్రదేశ్లోనే ఒక సాగర్ అనే చోట అనే టౌన్ అది అక్కడ ఆయన ఏదో ఆటలు ఏవో ప్రాక్టీసులు అవన్నీ జరిపించాడు. రెండు హాలెండును న్యూజిలాండ్ అనే రెండు దేశాలతోనూ ఆడినప్పుడు అంతకుముందు ఓడిపోయిన ఈ హాకీ ఆట మాత్రము ఏమైందంటే అది డ్రా అయిందనమాట. ఎందుకంటే only because of this player, hockey player Tek Chand Yadav అనమాట. ఎంత గొప్పవాడు. కానీ ఏంటంటేనండి, అతను మనం చెప్పినట్టుగా అతని దురదృష్టం, అతని కంటే ముందు పరిగెత్తి అతన్ని వెంటాడి అతని కంటే ముందు పరిగెత్తేసి అతన్ని పట్టుకుని కబళించేసినట్టుగా అతని పరిస్థితులు బాగుంది లేక 25, 26 సంవత్సరాల్లోనే వాళ్ళ నాన్న చచ్చిపోవటము, తర్వాత కుటుంబ బాధ్యతలు, తర్వాత పెళ్ళి అవి ఇవి, తర్వాత భార్య చచ్చిపోవటము, కూతురు చచ్చిపోవటము, ఇదంతా అయిపోయిన ఈ నేపథ్యంలో ఏమైందంటే ఆయన ఒంటరి వాడైపోయాడు. కడు పేద కటిక పేద కుటుంబ పేదతనంలో జీవించాడు. ఒక నాలుగు రేకులు, నాలుగు వైపులా నాలుగు రేకులు పెట్టుకున్నాడు. తర్వాత పైన ఒక రేకు అట్లా వేసుకున్నాడు. కింద కూడాను ఏమీ లేకుండా మట్టి మీద పడుకున్నాడు. ఆయనకు వచ్చిన ఏవో మెడల్స్ అవి ఇవి కూడాను పెట్టుకోవటానికి చోటు లేక శిథిలాలు అయిపోయినాయి అనమాట. అంత పరిస్థితులు. అతను ఒక పూట తింటే ఒక పూట తినకుండాను ఎక్కడో అక్కడే ఎక్కడో వాళ్ళు వాళ్ళు భోజనాలు అందించటము, పళ్ళు అందించటము, లేకపోతే బ్రెడ్ అందించటము, మందులు అందించటము, అట్లాగూ నిజంగాను ఒక బెగ్గర్ కంటే కూడాను హీనంగా బతికాడు అనమాట. మీరు ఆయన ఫోటోలు చూడండి, మీకే అర్థమవుతుంది. ఎందుకు చెబుతున్నానంటే చాలా బాధగా ఉంటుంది, చాలా ఆవేదనగా ఉంటుంది. ఎందుకంటే డిజర్వ్డ్ క్యాండిడేట్స్కి, చదువుకునే విద్యార్థులకి, డిజర్వ్డ్ క్యాండిడేట్స్కి వాళ్ళకి లోన్లు దొరకవు, వాళ్ళకి గుర్తింపు ఉండదు. చక్కటి మంచిగా ఒక లంచగొండి లేకుండా ఒక నిజాయితీ పరులుగా ఉద్యోగాలు చేసే వాళ్ళకి గుర్తింపు ఉండదు. వాళ్ళకన్నీ డిమోషన్లే ఉంటాయి. వాళ్ళని ఎక్కడో అండమాన్ నికోబార్లలో పంపిస్తూ ఉంటారు. అట్లాగూ ఇట్లాంటివి ఈ ఈ ఈ ఆటల్లో కూడాను ఏంటంటే ఇట్లాగే జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకు అంటే ఎవరు మనం అర్థం చేసుకోవాలి. In between the lines we have to understand అన్నట్టుగాను లైన్లు లైన్కు మధ్యన మనం ఏంటి అనేది ఆ గ్యాప్లో మనం చూస్తే అర్థమైపోతుంది అనమాట. ఎందుకు ఇలాంటివి కటిక పేదతనంలో ఇలాంటి మంచి మంచి వాళ్ళు, ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళకి చక్కటి మంచి మంచి గుర్తింపు చేసి మంచి ఫెసిలిటీస్ ఇచ్చి మంచిగా ఉండటానికి ఒక ఇప్పుడు అడ్డమైన ప్లేయర్లు అందరికీ కూడా ఇస్తారు. వాళ్ళకి ఇవ్వటంలో నేను ఎలాంటి నేను అపోజ్ చేయట్లేదు, కానీ ఇట్లాంటి వాళ్ళని ఎందుకు పిక్ చేయరు? ఎంతమంది ఉంటారండి ప్లేయర్స్, ఎంతమంది ఉంటారండి? ఒక మహా అయితే దేశంలో ఇట్లాంటి వాళ్ళు ఒక 1000 మంది ఉంటారు. ఆ 1000 మందికి బాగా చక్కగా వాళ్ళని బాగా సంరక్షించుకుని వాళ్ళని ఎంకరేజ్ చేసుకుని వాళ్ళని చక్కగా వాళ్ళు పైకి వచ్చేలాగా చేస్తే దేశానికి వాళ్ళు అలంకారం అవుతారు, దేశానికి ఎన్నో మెడల్స్ తెస్తారు. కానీ ఏంటంటే దురదృష్టవశాత్తు పాపం మొన్న ఈ కటిక పేదతనంలోనూ కఠినమైన పరిస్థితుల్లోనూ అసలు దిక్కు లేకుండా మరణించాడు ఈ టేక్ చంద్ యాదవ్ అని ఆయన. నాకు నా దృష్టిలో పడినప్పుడు ఈ విషయం నాకు చాలా బాధ కలిగిందండి. ఎందుకంటే మనుషులకి మానవత్వం లేకుండా ఉన్న జరిగిపోతున్నది అంతా కూడాను పదవి పదవి మొత్తం డబ్బు గౌరవం మొత్తం మనకి మన లగ్జరీసు అనేది ఒక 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 స్టేట్ ఆఫ్ లైఫ్ కొంతమందికి మాత్రము అవి జరిగిపోతున్నాయి. కానీ కడు పేదలు వాళ్ళు నిరుపేదలుగాను ఇంకా ఇంకా కఠినమైన దరిద్రంలోనూ కుంగిపోతున్నారు అన్నమాట. వీళ్ళ పరిస్థితి ఏమిటనేది మరి మధ్యప్రదేశ్లో గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు, కానీ స్వామీజీలకి ఇచ్చారు వాళ్ళందరూ కూడాను. అప్పుడు దిగ్విజయ్ సింగ్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాడు అతను ఎవరు ఆశారాం, ఆయనకి అట్లాంటి వాళ్ళకి వేలకు వేలు వందల ఎకరాలు ఆయనకి చుట్టూ ఆయనకి ఇచ్చేసేసాడు, కట్టబెట్టారు. కానీ ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు మరి ఇదే మధ్యప్రదేశ్లో ఉన్నాడు కదా, మరి ఇదే మాధవరావు సింధియాలు ఇట్లాంటి సింధియాలు కూడా ఉన్నారు. మరి వీళ్ళ దృష్టికి ఎందుకు రాలేదంటే రావు అంతే. మనకి ఎంతసేపటికి మనకు కావాల్సింది ఏంటంటే మనకి కావాల్సింది మన లగ్జరీలు, మన పదవులు, మన పోరాటాలు, మనవి. ఎదటివాడు ఎట్లా ఉన్నా ఏమున్నా ఏం అక్కర్లేదనమాట. సో అదండి. కాబట్టి ఏంటంటే ఒక చిన్న ఒక చంద్రుడికి ఒక నూలు పోగులాగా నా వీడియో ఆయనకి, ఆ టేక్ చంద్ యాదవ్కి మాత్రం ఒక నూలు పోగులాగా, ఒక శ్రద్ధాంజలిలాగా, ఒక చాలా బాధాతప్త హృదయంతో నేను చేస్తున్న ఈ వీడియో ఆయనకే అంకితం చేస్తున్నాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.